Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏంది రోడ్డు ఎక్కాను అనుకుంటున్నారా? ప్రిన్సీ దొంగ బాడుకోది పొద్దున్నే వెళ్ళింది ఇంట్లో నుంచి. అది ఎటు చచ్చిందో ఏమో, దానికోసమని చూస్తూ ఉన్నా. అదేమో కనపడట్లేదు. నేనేమో బయటికి వెళ్ళాలంటే మళ్ళీ వేరే ఏమన్నా కరుస్తాయేమోనని భయం అవుతుంది. అది రానే రావట్లేదు ప్రిన్సీ దొంగ బాడుకోది. చూస్తూనే ఉన్నాను. అది అలా వదిలిపెట్టి ఇంట్లో నుంచి వెళ్ళొచ్చా అండి నన్ను? అది దాన్ని ఫ్రీగా వదిలేశాం కదా అని ఎలా పడితే అలా చేస్తుంది. చెప్తాను దాని సంగతి అది వచ్చాక. మంతకు మనోళ్ళు ఏం చేస్తున్నారో ఏమో లోపల. నాకేమో పిచ్చి కంగారు ఫ్రెండ్స్. ఇంట్లో ఉంటే బయట ఉండాలనిపిస్తుంది, బయట ఉంటే ఇంట్లో ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే బయట ప్రిన్సీది ఎటు పోతుందో ఏందో చూడాలని, ఇంట్లో మమ్మీది ఏం చేస్తుందో లేదో అని అదొక కంగారు. అబ్బబ్బా, నా సమస్యలు చెబితే తీరేయి కదా, తీరేయి కాదండి. పోదాం పదండి, లోపలికి పోదాం. ఆ బచ్చాలు ఏం చేస్తున్నారు? ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్లు ఇవ్వట్లేదు, వీడియో చూడటం లేదు. అదిగో ప్రిన్సీ బాడుకోవద్దు రాటల్లా. ఇంట్లో పోదాం పదండి. ఏంది మేక అప్పుడే తింటున్నావు, టైం అయిందా? హర్ని అవ్వ, తినమ్మా తిను తల్లు. ఆ కూరలు తినలేము, ఏం తినలేము మనం. ఇంతకేం కూరమే అక్క?
ఒరేయ్ తోటకూర పప్పురా, వచ్చి తిను. ఏద్దావా పెరుగన్నం వేలే నీకు పెట్టింది, తోటకూర కాదురా.
ఆ విషయం నాకు తెలుసులే అమ్మ, ఆ విషయం నాకు తెలుసు. ఆకుకూరలు తినే ఓపిక అంత అవసరం నాకు లేదు. ఆ పెరుగన్నం ఏం తింటా కానీ నీ ఆకుకూర నేను తిన్నా. పెరుగన్నం అనుకోండి బాగానే ఉండిద్ది. ఏం కూరలో ఏమో. మమ్మీ, ఆ యూట్యూబ్లో ఆ కూరల వీడియోలు చూసి ఏమన్నా కూరలన్నా నేర్చుకోకూడదు? నీ అమ్మ చండాలంగా చేస్తున్నావే నీ కూరలు, నువ్వు తినలేక చచ్చిపోతున్నావు. మా డాడీ అంటే చెప్పలేడు, మా అక్కోళ్ళు అంటే చెప్పలేరు, నేను చెప్పగలుగుతాను ధైర్యంగా. మమ్మీ నేర్చుకో. ప్రిన్సీ వచ్చినట్టుంది, ఎల్లు వస్తే బాగుండే. అది ఏడు చచ్చిందో ఏమో పనికి మాలిన ప్రిన్సీ. దొంగ పాడుకోది, నల్లరాజా కనపడితే ఎల్లి ఉరుకుద్ది. అదేంటి తప్పు కదా, నన్ను అడిగి వెళ్ళాలి కదా. దొంగ మొహంది.
అబ్బో, ఈ పోటుగాడిని అడిగే పోవాలి. నీ యవ్వ, నిన్ను ఇరగదన్ని పక్కన పెట్టిద్దిరా, ఊరుకో.
ఏ పని చేయని ఎదవ పని చేయాలి, తన్నులు తినాలి అని కాకపోతే నేను అవి ఎతుక్కుందామని ఆడబెట్టుకుంటే వాటి మీద దొల్లటం. ఏం చేయాలి? ఇటు చేసే పనులన్నీ పని అండి అస్సలు అవనీయట్లేదు. ఈరోజు పొద్దున్నుంచి ఇదిగోండి ఇక్కడ కర్ర పెట్టే, కర్ర చూపించి తంతాను రా అని. ఇప్పుడు ఆ కర్ర ఇత్తవా సత్తవా అంటున్నాడు. కర్రీ అంటున్నాడు, అంటే కర్ర తీసుకొని బాస్తున్నాను. ఇది ఏం అర్థం కాదు. ఇయ్యను పోరా.
ఫ్రెండ్స్, ఆ కర్ర చూపిస్తుంది పొద్దుగోకులు కొడతాను కొడతాను అని. అవును, పని ఇయ్యాలి నాకు. మమ్మీ పని చేస్తుంటే మమ్మీతో ఆడుకోవాలని ఉంది, దాన్ని చెడగొట్టాలని. ఏయ్ రావే మమ్మీ, దాన్ని కర్రీవు. సిగ్గు లేకపోతే సరే, పైన పెట్టింది. నాకు తెలియదు అనుకుంటున్నావా? కర్రీయే, కర్రీ ఇచ్చి మాట్లాడు ముందు. ఈ దురద ఒకటి. ఏంది ఈ అరాచకాలు? ఆడుకుందామంటే కర్ర తీసుకొని కొట్టి కర్రల పైన పెడతారా? ఏంటి అసలు పద్ధతి లేని మనుషులు, పద్ధతి లేని మాటలు. నాకు ఆడుకోవాలనిపించినప్పుడు ఆడుకుంటాను. ముందు కర్రది, ఈ కర్ర వల్లే కదా నన్ను బెదిరియాలని చూస్తున్నా. ఫ్రెండ్స్, నేనంతే, కర్ర తీసుకొని చూపించిందంటే ఆ కర్ర తీసుకొని ఎక్కడో చోట కనపడనట్టుగా పెట్టేస్తాను అంతే. నాకు కర్రలు నాకు తెలుసు సురుకు పడతాయని. మమ్మీ కొడుతుంది అప్పుడప్పుడు దొంగ మొహన్ని. ఏ కర్ర మమ్మీ రానా, ఇస్తావా లేదా? ఏం మనుషులే మీరు, మీరు ఏం మనుషులే ఇట్లా నన్ను చేస్తున్నారు. నోరు లేని మూగజీవినే నేను, మూగజీవిని. నన్ను ఇలాగేనా మీరు మాట్లాడేది, ఇలాగేనా చేసేది? హే మమ్మీ రానా, మామూలుగా ఉండదురా, తిద్దురా. నువ్వు వీడియో తీయొద్దు, ముందు కర్ర ఇద్దు. రావే రావే, బుద్ధి లేని నాన్న, మూగజీవికి కావాల్సిందే. ఏ ఏ మూగజీవుల్ని ఇబ్బంది పెట్టకూడదని నీకు తెలియదా? ఏంటి అసలు నీ పనులేంది, నువ్వేంది? ఫ్రెండ్స్ మీరు చెప్పండి, మూగజీవుల్ని ఇబ్బంది పెట్టకూడదని. నాకు అసలు నోరే లేదు.